గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలో సర్పంచ్ కమలా కిరణ్ ఆధ్వర్యంలో వైసీపీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది.
హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామంలో సర్పంచ్ కమలా కిరణ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ మీ అమూల్యమైన రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి గన్నవరంలో ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ను మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖరరావును గెలిపించాలని కోరడం జరిగింది. గ్రామంలో వైసీపీ నాయకులకు మంచి ఆదరణ లభిస్తుంది. ఫ్యాన్ గుర్తుకే మా ఓటు వేస్తామంటూ గ్రామ ప్రజలు చిరునవ్వులతో స్వాగతం పలుకుతున్నారు. ఈ కార్యక్రమంలో బాపులపాడు మండల అధ్యక్షుడు నక్కా గాంధీ, కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు, ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, జెడ్పీటీసీ కొమరవల్లి గంగాభవాని, బాపులపాడు గ్రామ సర్పంచ్ కమల కిరణ్, బాపులపాడు పిఎసిఎస్ అధ్యక్షుడు దయాల విజయనాయుడు, క్రిస్టియన్ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి కొమరవల్లి కిరణ్ మూర్తి, వైసీపీ నాయకులు కొల్లి వెంకట్రావు, బాబీ, మండల యువజన విభాగం అధ్యక్షుడు కిన్ను మద్దాల, ఎర్రగొర్ల వెంకటరామయ్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం, లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
గుండెలన్నీ ఒకటిగా నీ పేరు తలిసెను, మా పేద గుడిసెల్లోన నీ మంచి నిలిసెను. జెండలన్నీ ఒకటిగా ఒకేడు కలిసెను, నీ నవ్వు చాలంటూనే ఈ జనం మురిసెను. చేసిన సాయం ఊరూర నిలిచెను, చేసిన సాయం ఊరూర నిలిచెను. మళ్ళీ నీ కోసం గొంతెత్తి పిలిచెను, సిద్ధం సిద్ధం.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. వేశాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట, చేశాడు మంచి నట, ఇంటికొక్క ప్రగతి తోట, వేద్దాము ఫ్యాను కిక్క, కూటమి పరుగు పెట్ట. సిద్ధం ఓర సిద్ధం, ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. ఎక్కడిదయ్యా నీకా ప్రేమ, పేదల గుండెకు నువ్వే ధీమా, ఎన్నో జన్మల బంధము సామి, బంధువై నువ్వే వస్తివి సామి. సర్కారు బడిని మార్చినావు, చదువుల తల్లి నువ్వే గయ్యి, పెద్దోళ్ళు చదివే చదువులన్నీ పేదోళ్ళ చెంతకు చేర్చినావు. మా ఇండ్లకొచ్చినాడు ఫ్యామిలీ డాక్టరు, కష్టం విన్నాడు అన్నా వాలంటారు, నిలిపితివి గోడు తీరింది మా గోడు. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. ఇచ్చిన మాట తప్పకుండా వెలుగుదారులేసినావు, మీ ఇంటి బిడ్డను నేనేనంటూ పెద్ద దిక్కై వచ్చినావు. మంచి జరిగి ఉంటేనే ఓటెయ్యండని అంటావన్నా, ఈ మూట చెప్పే దమ్ములున్న లీడరు ఎవరున్నారన్నా. వైసీపీ జెండా ఎత్తి అడుగులు వేస్తాము, ఫ్యాను గుర్తుపోటు వేసే తీరుతాము, మళ్ళీ నిన్నే అన్నో గెలిపించుకుంటామన్నా. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, సిద్ధం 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 రా, గెలుపు మనదే యుద్ధం రా.
అక్క చెల్లి అంటూ పిలిచే ప్రేమల కోవెల నువ్వే అన్నా, మహిళా తల్లుల మంచిని కోరే మా పెద్దన్నా ఓ జగనన్నా. ఆంధ్ర రాష్ట్రం నీ గుండె శబ్దం, నిరుపేద కడుపుల మెతుకువు నీవు, మా గుండె చీల్చిన నీ రూపమన్నా, ప్రగతిని పంచిన నేస్తం అన్నా. ఫ్యాను గుర్తు మాది, వైఎస్ఆర్ జెండా మాది, గెలిచే లక్ష్యమిది, విజయం పక్క మరి. అన్నా జగనన్న కొందరి ఆప్తుడవే. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.